పోలవరం ప్యాకేజీ దందా దేవీపట్నం మండలంలో నాన్ ట్రైబల్స్ అధికారులపై క్రిమినల్ కేసులు నమోదు చేయాలి. ఆదివాసీ సంక్షేమ పరిషత్ డిమాండ్.
దేవీపట్నం మండలం అల్లూరి సీతారామరాజు జిల్లా పోలవరం ప్రాజెక్ట్ పరిహారం విషయంలో కోట్ల రూపాయల అక్రమంగా దండుకున్న నాన్ ట్రైబల్స్ అవినీతి అధికారులపై క్రిమినల్ కేసులు నమోదు చేసి సిబిసిఐడి విచారణ జరపాలని ఆదివాసీ సంక్షేమ పరిషత్ డిమాండ్ చేసింది. శుక్రవారం నాడు ఆదివాసీ సంక్షేమ పరిషత్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కుంజ శ్రీను ఆధ్వర్యంలో బృందం దేవీపట్నం మండలంలోని ఇందుకూరు గ్రామంలో సమావేశం ఏర్పాటు చేసింది. ఈ సమావేశంలో పలువురు ఆదివాసీ నిర్వాసితులు తమ సమస్యలను వివరించారు. ఈ సందర్భంగా కుంజ శ్రీను మాట్లాడుతూ పోలవరం ప్రాజెక్టు ఆదివాసుల జీవితాల్లో శాపంగా మారిందని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వ గయ్యాలు, బంజరా, ఇంకా కొంతమంది ఆదివాసుల భూములను కబ్జా చేసిన నాన్ ట్రైబల్స్ కోట్ల రూపాయల పరిహారం ప్యాకేజీని వసూలు చేసుకున్నారు. కానీ అసలు హక్కుదారులైన స్థానిక ఆదివాసులు దశాబ్ద కాలంగా కార్యాలయాల చుట్టూ తిరుగుతూ అలసిపోయారు. ప్రభుత్వ ధనాన్ని దోచుకోవడంలో కొంతమంది రెవెన్యూ, ఫారెస్ట్ ఉన్నతాధికారులు కూడా భాగస్వామ్యులయ్యారని ఆయన మండిపడ్డారు.
అదేవిధంగా ఇక్కడ అక్రమ కట్టడాల గురించి మరియు పోలవరం ప్రాజెక్ట్ కింద నిర్వాసితులు అవుతున్నటువంటి వాళ్ళకి ఉన్నటువంటి సమస్యలు అడిగి తెలుసుకోవటం అనేది జరిగింది. ప్రభుత్వ అధికారులకి, ప్రజాప్రతినిధులకి మా ఈ సమావేశం ద్వారా తెలియజేయాల్సింది ఏంటంటే, ముందుగా పోలవరం ప్రాజెక్ట్ కింద నిర్వాసితులు అవుతున్నటువంటి వాళ్ళకి ఎటువంటి అన్యాయం జరుగుతుందో వివరిస్తాం. ఇక్కడ మా పక్కన ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ట్రైబల్స్, ఆదివాసీలు. వీళ్ళు పోలవరం ప్రాజెక్ట్ కింద నిర్వాసితులైనటువంటి వారు. ఎప్పుడైతే పోలవరం ప్రాజెక్టు అవార్డు స్టార్టింగ్ రెండు వేల పదమూడులో స్టార్ట్ అయిందో అప్పుడు నుంచి కూడా వీళ్ళకి జరుగుతున్నటువంటి అన్యాయం పట్ల వీళ్ళు తిరుగుతూ ఉన్నారు. ఉదాహరణకి ఇక్కడ చూసినట్లయితే ముర్ల నాగమణి అనేటటువంటి ఈ మాతృమూర్తి, ఆదివాసీ మాతృమూర్తి గత పన్నెండు పదమూడు సంవత్సరాల నుంచి ఎంఆర్ఓ కార్యాలయం చుట్టూ, ఐటీడీఏ కార్యాలయం చుట్టూ, సబ్ కలెక్టర్ కార్యాలయం చుట్టూ, లాస్ట్కి ధవళేశ్వరం ఎల్ఎంసీ కార్యాలయం చుట్టూ కూడా వీళ్ళు తిరగటం జరిగింది. వీళ్ళకి జరిగినటువంటి చిన్న పొరపాటు ఏంటంటే, వీళ్ళ కుటుంబంలో ఎటువంటి గొడవలు లేవు, కానీ వీళ్ళకి రావాల్సినంత రాకుండా ఎగుడు దిగుడుగా వచ్చింది, మాకు సరి సమానంగా పంచిపెట్టండి అని వీళ్ళు గత పన్నెండు సంవత్సరాల నుంచి తిరుగుతున్న ఎంఆర్ఓకి చెప్తే విఆర్ఓకి చెప్తున్నారు, విఆర్ఓకి చెప్తే సర్వేర్కి చెప్తున్నారు, మళ్ళీ సర్వేర్కి చెప్తే మళ్ళీ విఆర్ఓకి చెప్తున్నారు, మళ్ళీ విఆర్ఓ మీరు ఎల్ఎంసీ అక్కడికి వెళ్ళేసి కలెక్టర్ దగ్గరికి వెళ్ళేసి తెలుసుకోవచ్చు కదా అంటున్నారు. ఎందుకు ఇలా వీళ్ళు ఒకరికి చెప్తే ఒకరికి ఇన్ని సంవత్సరాలు తిప్పుతున్నారంటే వీళ్ళు వాళ్ళకి డబ్బులు ఇవ్వటం లేదు. చివరికి వీళ్ళు ప్రజాప్రతినిధుల దగ్గర కూడా, ప్రస్తుతం ఉన్నటువంటి గౌరవ శాసనసభ్యురాలు శిరీషాదేవి గారి దగ్గర కూడా వీళ్ళు, అమ్మ మాకు ఇంత అన్యాయం జరుగుతుంటే ఆఫీస్ దగ్గరికి వెళ్తే కనీసం వీళ్ళు ఎవరు కూడా పట్టించుకోవట్లేదంటే, ఒక గౌరవ ఆదివాసీ ఎమ్మెల్యే గారు దీని మీద పరిష్కరించండి అని చెప్పేసి లెటర్స్ ఇచ్చినా కానీ ఎంఆర్ఓ యొక్క ఎం ఈ ఎమ్మెల్యే గారు ఒక లెటర్ని ఇలా పక్కన పడేసి అక్కడ ఉన్నటువంటి మండల కార్యాలయ కార్యాలయంలో ఉన్నటువంటి ఈ విఆర్ఓ కావచ్చు, మిగతా సిబ్బంది కావచ్చు, నవ్వుతూ మీకు ఎమ్మెల్యే ఇస్తుందా భూమి, మేము ఇస్తామా, నువ్వు ఎక్కడికి తిరిగినా మా కాళ్ళ చుట్టూ తిరగాల్సిందని చెప్పేసి ఆ పెద్ద ఆవిడ్ని, ఈ డెబ్బై నాలుగు డెబ్బై ఐదు సంవత్సరాల పెద్ద ఆవిడ్ని ఇన్ని సంవత్సరాల నుంచి తిప్పిస్తున్నారు. అదేవిధంగా ఇంకొక కేసు చూసుకున్నట్లయితే ఇక్కడ జీడి దుర్గారావు ధర అనేటటువంటి ఇక్కడ ఒక కేసు కూడా ఉంది. వీళ్ళు కూడా రెండు వేల పదమూడు నుంచి కూడా ఆఫీసుల చుట్టూ తిరుగుతూ ఉన్నారు. మాకు సమస్య ఉంది, మాకు ల్యాండ్ టు మొదట్లో ల్యాండ్ టు ల్యాండ్ ఇవ్వాల్సి వస్తే వీళ్ళకి ఎనిమిది ఎకరాల ఇరవై రెండు సెంట్లు రావాల్సి ఉంటే వీళ్ళకి ఒక ఎకరం, అది కూడా ఎటువంటి కాగితాలు లేకుండా ఒక ఎకరం అప్పచెప్పారు. ఇప్పటివరకు వాళ్ళకి కాదు, మాకు ఇన్ని ఎకరాలు రావాలి కదా అంటే ల్యాండ్ టు ల్యాండ్ ఇవ్వండి అంటే ల్యాండ్ టు ల్యాండ్ వీళ్ళకి ఎక్కడ దొరకలేదు. కనీసం ల్యాండ్ టు ల్యాండ్ ఇవ్వలేకపోయినా డబ్బులైనా ఇవ్వండి అని వీళ్ళు రిక్వెస్ట్ ఈ పన్నెండు సంవత్సరాల నుంచి రిక్వెస్ట్ పెడతామంటే ఇంతవరకు లేదు. అధికారుల దగ్గరికి వెళ్ళడం, పై పై ఐటీడీఏ అధికారులు కానీ సబ్ కలెక్టర్ కానీ ఇక్కడ ఎంఆర్ఓలకు ఫోన్ చేయటం, వీళ్ళు అప్పటికప్పుడు ఎంఆర్ఓలు యాక్షన్ చేస్తూ సార్ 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 మేము చేయటం అంటాం, వీళ్ళు ఇక్కడ రాగానే మేము చేసి పెడతామని చెప్తాం. ఇప్పటికి పన్నెండు పదమూడు సంవత్సరాల నుంచి వీళ్ళు ఇదే బాధతో తిరుగుతూ ఉన్నారు. అంటే ఇక్కడ అధికారులు ఎవరికి చేసి పెడుతున్నారు? కానీ వీళ్ళతో పాటు ఇక్కడ చాలా మంది నాన్ ట్రైబల్స్కి ఇదే అవుట్ ఫంక్షనింగ్ జరిగింది. వాళ్ళందరినీ బయటికి పంపించారు. వాళ్ళందరికీ ఎలా అంత తొందరగా జరిగింది? ఒక స్థానికంగా ఉన్నటువంటి ఆదివాసుల సమస్యలు ఎందుకు పరిష్కారం కావట్లేదు? అది కాకుండా ఇక్కడ చూసినట్లయితే ఇది కేవలం ఒక ఒక చిన్న మచ్చుకు మాత్రమే, ఈ ఈ పట్ ఈ చిట్టా అంతా కూడా ఒక చిన్న ఒక చిన్న మచ్చుకు మాత్రమే ఇదంతా కూడా. ఇదంతా ఏంటంటే ప్రభుత్వ భూములని, గయ్యాల భూముల్ని, అనాథ పుంజా భూముల్ని ఇక్కడ ఉన్నటువంటి నాన్ ట్రైబల్స్ తప్పుడు పద్ధతిలో వాళ్ళ పేర్లల్లో రికార్డులు సృష్టించి ఇక్కడ ఉన్నటువంటి అధికారులతోటి కొంతమంది పై అధికారులతో కూడా కుమ్మక్కైపోయి కోట్లాది రూపాయలు విత్ ఎవిడెన్స్తో ఉన్నాయి, బ్యాంకు ఎవిడెన్స్తో సహా కోట్లాది రూపాయలు ప్రభుత్వ ధనాన్ని కొల్లగొట్టారు. వీటన్నిటికీ కారణం ఇక్కడ ఉన్నటువంటి ఆనాటి పనిచేసినటువంటి రెవెన్యూ అధికారులు, అదేవిధంగా ఇప్పుడు ఉన్నటువంటి కొంతమంది అధికారులు కూడా నిర్లక్ష్యంగా వహిస్తున్నారు. అందరూ చేసి ఉండకపోవచ్చు, కానీ గతంలో పనిచేసిన వాళ్ళ యొక్క వాళ్ళకి విధానం అనమాట. అంటే ఒకరిద్దరు పేర్ల మీద నాలుగు వందల యాభై ఎకరాలు, ఐదు వందల ఎకరాలు, అంతేకాకుండా యాభై ఎకరాలు, అరవై ఎకరాలు గయాలు, అనాథ పుంజ ప్రభుత్వ భూమి క్లియర్గా రాసింది వాళ్ళే రచ్చారు, వాళ్ళు ఇచ్చిన రికార్డులే. ఇందులో ఇంత అవకతవకలు జరుగుతుంటే ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఆదివాసీలు కావచ్చు, ఇతరులు కావచ్చు, అన్ని రకాల సబ్ కలెక్టర్కి, పీఓకి, కలెక్టర్కి, అదే కమిషనర్కి వీళ్ళందరికీ కూడా ఇగో లెటర్లు పెట్టి ఇక్కడ ఎంత అవకతవకలు జరిగాయి, వీటి మీద చర్యలు తీసుకోండి అని చెప్పేసి దరఖాస్తులు పెట్టిన దాఖలాలు ఉన్నాయి. కానీ ఇప్పటి వరకు అంటే దాదాపు ఈ పన్నెండు పదిహేను సంవత్సరాలు ఈ పన్నెండు సంవత్సరాల నుంచి కూడా వీటి మీద వాళ్ళకి డబ్బులు ఇచ్చేసిన తర్వాత ఇప్పటి వరకు వీళ్ళు ఒక్కరి మీద కూడా ఈ అధికారులు కానీ, ఈ డిపార్ట్మెంట్ సంబంధించిన డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ, పై అధికారులు కానీ ఎవరు కూడా ఇంతవరకు చర్యలు తీసుకోలేదు. ఇక్కడ ఏం జరుగుతుంది అంటే ఇంత ఎవడెంత అవకతవకలు జరుగుతుంటే ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఆదివాసీలు కావచ్చు, ఇతరులు కావచ్చు, అన్ని రకాల సబ్ కలెక్టర్కి, పీఓకి, కలెక్టర్కి, అదే రకంగా కమిషనర్కి వీళ్ళందరికీ కూడా ఇగో లెటర్లు పెట్టి ఇక్కడ ఎంత అవకతవకలు జరిగాయి వీటి మీద చర్యలు తీసుకోండి అని చెప్పేసి దరఖాస్తులు పెట్టిన దాఖలాలు ఉన్నాయి. కానీ ఇప్పటి వరకు అంటే దాదాపు ఈ పన్నెండు పదిహేను సంవత్సరాలు ఈ పన్నెండు సంవత్సరాల నుంచి కూడా వీటి మీద వాళ్ళకి డబ్బులు ఇచ్చేసిన తర్వాత ఇప్పటి వరకు వీళ్ళు ఒక్కరి మీద కూడా ఈ అధికారులు కానీ, ఈ డిపార్ట్మెంట్ సంబంధించిన డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ, పై అధికారులు కానీ ఎవరు కూడా ఇంతవరకు చర్యలు తీసుకోలేదు. ఇక్కడ ఏం జరుగుతుంది అంటే ఇంత ఎవిడెన్స్ తీసుకెళ్ళి ఒక అధికారి ముందు పెడితే ఆ అధికారి వాళ్ళని పిలిపించేసి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకోవటం, ఆ సమస్యను వదిలేయటం. ఈరోజు కూడా వీళ్ళు కూడా వాళ్ళ యొక్క వాళ్ళు ఇక్కడ ఎటువంటి డిస్ట్రిబ్యూషన్ లేకుండా ఉన్న సమస్యలు కూడా వీళ్ళు పరిష్కరించట్లేదు. మాకు ల్యాండ్ టు ల్యాండ్ ఇస్తారా లేదంటే డబ్బులు ఇస్తారా, ఏదో ఇచ్చినా పర్లేదు, మేము ఇప్పుడు ఇంటి ఉండటానికి ఇల్లు కూడా లేకుండా ఈ ఇంట్లో ఆ ఇంట్లో సర్దుకొని ఉంటున్నాం. కొంతమందికి అయితే are and are కాలనీలు కూడా ఇవ్వలేదు. వాళ్ళ బంధువుల దగ్గరే ఒకరికొకరు అడ్జస్ట్ అయ్యి బతుకుతున్నారు. మరి అది కాకుండా ప్రభుత్వం ఇంకొక తప్పు ఏం చేస్తుందంటే పనికిరాని అసలు దేనికి కనీసం నివాసానికి కానీ వ్యవసాయం కానీ దేనికి ఒక మొక్క కూడా మొలవనట్టు కొన్ని రకాల సౌడు భూముల్ని సేకరించి ఇక్కడ ఆదివాసులకి ఈ చేయాలని చెప్పేసి అంటగట్టాలని చూస్తుంది. కొంతమందికి అంటగట్టింది కూడా. ఇక్కడ మేము ప్రధానంగా డిమాండ్ చేసేటటువంటి అంశాలు ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి అధికారులు ప్రజాప్రతినిధుల మాటలు లెక్కలేదు వీళ్ళకి. అదేవిధంగా ఆదివాసులు అంటే వీళ్ళకి గౌరవం లేదు. ఆదివాసులు కాళ్ళు అరిగిపోయేటట్టు లేవు, రేపో మాపు అనకూడదు ఈ మాట, రేపో మాపు చనిపోయే పరిస్థితి దాకా సంవత్సరాలు సంవత్సరాలు తిరుగుతున్నా కానీ వీళ్ళు పనిచేయట్లేదు. రేపుతున్న వాళ్ళ పిల్లలు, ఆ తర్వాత వాళ్ళ పిల్లలు, ఇంకే ఎంత ఎంతకాలం అంటూ వీళ్ళు ఆఫీసుల చుట్టూ తిరగాలని చెప్పేసి మేము ఉన్నతాధికారులను, ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకు వాళ్ళ సమస్యలు పరిష్కరించట్లేదు? ఇక్కడ వేలాది ఎకరాల భూములు నాన్ ట్రైబల్స్ అక్రమ సంప అక్ర అక్రమంగా దోచుకుంటే ప్రభుత్వ ధనాన్ని దుర్వినియోగం చేస్తే దీనికి వత్తాసు పలికినటువంటి అధికారుల మీద మీరు ఎందుకు చర్యలు తీసుకోవట్లే? డబ్బులు కోట్లాది రూపాయలు కొల్లగొట్టిన నాన్ ట్రైబల్స్ మీద మీరు ఎందుకు క్రిమినల్ చర్యలు తీసుకోవట్లేదు అని చెప్పేసి ఈరోజు ఆదివాసీ సంక్షేమ పరిషత్ డిమాండ్ చేస్తుంది. మేము అల్టిమేటం జారీ చేస్తున్నాం ప్రభుత్వానికి. ఎవరైతే నిర్వాసిత న్యాయమైన ఆదివాసులు ఉన్నారో వాళ్ళ సమస్యలు, వాళ్ళకి ల్యాండ్ టు ల్యాండ్ కావాలంటే ల్యాండ్ టు ల్యాండ్ ఇస్తారా, లేదంటే ల్యాండ్ టు ల్యాండ్ సెటిల్మెంట్ చేయలేకపోతే వాళ్ళు అడిగిన కోరిన విధంగా కావాలనుకుంటే మీరు వాళ్ళు డబ్బులు డబ్బులైనా ఇవ్వండి, ఇచ్చి వాళ్ళని ఎక్కడొక చోట సెటిల్ చేయండి, కనీసం వేరే ఒక చోట అయినా కొనుక్కొనైనా వాళ్ళు బతుకుతారు. అంతేగాని ఎంఆర్ఓ దగ్గరికి వెళ్తే సబ్ కలెక్టర్ దగ్గర, సబ్ కలెక్టర్ దగ్గర వెళ్తే ఎంఆర్ఓ దగ్గర, ఎంఆర్ఓ చెప్తే విఆర్ఓ, విఆర్ఓ చెప్తే సర్వేర్, సర్వేర్ చెప్తే మళ్ళీ మీరు ఎక్కడికి వెళ్ళండి అని తలకు చెప్తే తోకకి, తోక చెప్తే తలకు చెప్తూ వాళ్ళందరినీ ఇబ్బంది పెట్ట ఉంటాం కాదు.
అదేవిధంగా రెండోది, ఎవరైతే అక్రమ పద్ధతిలో ప్రభుత్వ గయ్యాలు, అనాథ పుంజ భూములు, ఇతరత్ర భూముల్ని వాళ్ళకి సంబంధం లేకపోయినా దోచుకొని, అక్రమంగా దోచుకొని వీళ్ళు ఉన్నారో ఈ భూ కబ్జాదారులు, వాటికి వత్తాసు పలికినటువంటి భూబకాసుల అధికారులు, వీళ్ళందరి మీద కూడా క్రిమినల్ కేసులు పెట్టాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. దాంతోపాటుగా ఇక్కడ ఎంక్రోచ్మెంట్స్లో వెళ్తున్నటువంటి వాళ్ళు కూడా పోలవరం ప్యాకేజీలో కనిపిస్తున్నారు. ఇప్పుడు ఇక్కడ ఎంక్రోచ్మెంట్ అని గుర్తిస్తూ అక్కడ పోలవరం ప్యాకేజీలో ఎట్లా వాళ్ళు పొందిపోయారనేది, పొందుతున్నారనేది ఇక్కడ ఒక ప్రశ్న. కాబట్టి మేము రెవెన్యూ అధికారులకు కావచ్చు, ప్రభుత్వానికి కావచ్చు, మేము తెలియజేసేది ఏంటంటే ఈ పోలవరం పరిహారం మీద కావచ్చు, are and are package వీటన్నిటి మీద భారీ ఎత్తున కుంభకోణం జరుగుతుంది. దీని మీద సిబిసిఐడి సిఐడి ఎంక్వైరీ ఇమ్మీడియట్లీగా పెట్టాలి. పెట్టి వెంటనే దీని మీద వీటి అన్నిటి మీద వీటికి అక్రమాలకు పాల్పడిన అధికారుల మీద, నాన్ ట్రైబల్స్ మీద చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా బాధిత నిర్వాసిత ఆదివాసులకు తక్షణమే వాళ్ళ సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో దీని మీద ఉవ్వెత్తున మేము పోలవరం ప్రాజెక్టులోనే కూర్చొని అవసరమైతే మునిగి చచ్చిపోవటానికైనా సిద్ధంగా ఉన్నాం. అక్కడే కూర్చొని మేము మా ధర్నాన్ని కొనసాగిస్తామని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. మీరు సమస్య పరిష్కరిస్తారా లేదంటే మమ్మల్ని చచ్చిపోమంటారా మీరు చెప్పండి. ఎందుకంటే ఇలాగైనా చచ్చిపోవాల్సి వస్తుంది, అలాగైనా చనిపోవాల్సి వస్తుంది. మా ఆదివాసులు జీవితాంతం పుట్టిన కాడి నుంచి చివరి దాకా వాళ్ళ బతుకులన్నీ సావు బతుకులుగా మారి తప్ప ఈ అధికారులు ఏదో ఒక కొర్రి పెడుతూ. ఇంకొక విషయం, కొంతమంది ల్యాండ్స్లో టేకు మొక్కలు, ఇతరత్ర మొక్కలు ఉన్నాయి. మొక్కలు ఉన్నాయంటే దానికి సంబంధించినటువంటి డిపార్ట్మెంట్ వారి నుంచి అనుమతి రావాలి. ఇదే నాన్ ట్రైబల్కి జరిగినటువంటి అవార్డులో పెద్ద పెద్ద మొక్కలు ఉన్నాయి, వాళ్ళకి ఎలా తొందరగా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు పర్మిషన్ ఇచ్చారు. అదే ఆదివాసీ భూముల్లో ఉన్నటువంటి మొక్కలకి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎందుకు ఇవ్వట్లేదంటే కమిషన్లు అడుగుతున్నారు. కమిషన్లు ఇవ్వకపోతే వాళ్ళు పర్మిషన్ ఇవ్వట్లేదు. ఇది ఎక్కడ న్యాయం అండి? ఇంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో ఎక్కడ లేదు. ఈ దేవీపట్నంలో ఈ దౌర్భాగ్య పరిస్థితులు నెలకొన్నాయి. ఒక పక్క ఆదివాసుల్ని దోచుకుంటున్నారు, మరోపక్క ప్రభుత్వ భూముల్ని దోచుకుంటున్నారు. దీన్ని అన్నిటికీ కూడా ఈ యొక్క ప్రభుత్వ అధికారులు, దాంతోపాటు వలస వచ్చినటువంటి నాన్ ట్రైబల్స్ వీళ్ళు అందరు కలిసి కూడా ప్రభుత్వ ధనాన్ని దుర్వినియోగం చేయటమే కాకుండా ప్రభుత్వాన్ని కూరీ చేస్తున్నారు, ఆదివాసుల్ని వినాశనానికి గురి చేస్తున్నారు అని చెప్పేసి మేము ఇది తెలియజేస్తున్నాం. కాబట్టి వీటన్నిటిపై చర్య తీసుకోవాలని చెప్పేసి ఆదివాసీ సంక్షేమ పరిషత్ ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉంది. జై ఆదివాసీ, జై ఆదివాసీ.
జై ఆదివాసీ.